గ్రామాల్లో ఖాళీ ప్రదేశాల్లో పొలం గట్ల మీద దానికదే పెరిగే తీగజాతి మొక్క galijeru. Galijeru ఎన్నో ఔషధాల గని. దీనిలో tella galijeru, ఎర్ర galijeru అనే రెండు రకాలు ఉన్నాయి. గలిజేరును ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. గలిజేరును పునర్నవ అంటారు. పేరుకు తగ్గట్టే ఇది ఆరోగ్యాన్ని పునర్నిర్మిస్తుంది. galijeru ఆకు, కాండం, వేరు అన్నీ అనేక ఔషధ గుణాలతో ఉంటాయి. కిడ్నీ సమస్యలు ఉన్నవారు galijeru ఆకుతో కర్రీ చేసుకుని తిన్నా, జ్యూస్గా తాగినా, కషాయం చేసుకుని తీసుకున్న రక్తాన్ని శుద్ధి చేసి కిడ్నీలు బాగా పనిచేసేలా చేసి మనిషి ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. galijeru ఆకు మూత్రనాళ దోషాలను, కఫ దగ్గు సమస్యలను, లివర్ వాపుని, శ్వాస సంబంధ వ్యాధులను, క్యాన్సర్ను తగ్గించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. గలిజేరుకు హ్యూమన్ బాడీలో ఉన్న వైరస్ను, బ్యాక్టీరియాలను కిల్ చేసే శక్తి ఉంది. గలిజేరును ఎండబెట్టి పొడి చేసుకుని నిల్వ చేసుకోవచ్చు. Yaga films. Subscribe, like, share, comment.